ఇక మొదలెడదామా?
ఎక్కడో చూసినట్టుంది నిన్న. కారు అందుకుంది. అయ్యో, మర్చిపోయావా? మొన్న మీ ఊరు వచ్చారు కదా బాబా, అందుకే నిన్ను చూసి అలాగా అంటున్నాను నేను. మర్చిపోయా. అదే పెళ్ళి అయిపోతే ఇంకేం మర్చి అంతా మర్చిపోతా, ఇంక నేనే గుర్తున్నాం. కానీ ఇంకేంటి మరి పరిస్థితి? అందరూ బాగానే ఉన్నారు ఇంట్లో? గుర్తు రావట్లేదు కదా నేను నీకు, అవునా కదా?
నాకు మైండ్లో జ్ఞాపకం వస్తుంది కానీ గుర్తు రావట్లేదు.
మర్చిపోయా. ఇంకేం వస్తుంది ఇంకా, నన్ను కూడా మర్చిపోయా. శానాలు కనిపించావా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏం మరి ఇలాగ వెళ్తున్నాను ఇటువైపు భీమవరం చేసి. 30 రూపాయలు తక్కువైనాయా? ఛార్జింగ్ లేవా?
అది
30 రూపాయలు ఏమైనా ఉన్నాయా?
మొన్న వాంటర్ రావడం ఇలా డ్యూటీకి వెళ్ళదు.
ఇవాళ డ్యూటీకి వెళ్ళలేదా?
వెళ్ళలేదు.
30 రూపాయలు తక్కువ ఎత్తాయేమో ఇంక అమ్మట్టు గుర్తుకొచ్చేది చూడంగా నువ్వే కాదా అని. ఆ?
ఇదినా.
ఇక నువ్వు అప్పుడు అలాగే అన్నావు, ఇవ్వలేదు వెళ్ళిపోయావు. అప్పుడు అలాగే అన్నావు, ఇవ్వలేదు వెళ్ళిపోయావు. నువ్వు మర్చిపోయావండి. నీకు నా పేరు ఏం పేరు చెప్పు, మర్చిపోయి ఉంటావు. ఏం పేరు చెప్పు?
అసలే మర్చిపోయింది అంటున్నా.
మర్చిపోయావా?
ఈ మందు బొట్లు.
ఎందుకా? ఇప్పుడు ఇలా వెళ్ళిపోతాం కదా, ఇలా వెళ్ళిపోయినప్పుడు కనిపించావు, అందుకే అమ్మంటే తీపి వేస్తాను నేను.
అదే మర్చిపోయిన అన్నాను కదా.
మర్చిపోయి ఇంకేం గుర్తుంటావు, మొత్తం మర్చిపోయి పెళ్ళి అయిపోయింది, ఇంక అంతా మర్చిపోయావు. ఏ? మా తాత గుర్తున్నాడా? తాగేటవారు కదా ఇద్దరేనా, మర్చిపోయండి. గుర్తుండలేదా?
ధ్యానం మీద తక్కువైపోతుంది, ధ్యానం మీద తక్కువైపోతుంది. మందు ఎక్కువ అవుతుంది, బ్రెయిన్ పని చేస్తలేదు.
ముందే బుర్ర పని చేయట్లేదా? మరి ఎందుకు మరి అలాగా? ఆ?
మిగతా మందు అయిపోతే ఉండలేకపోతున్నాం, మిగతా మందు అయిపోతే ఉండలేకపోతున్నాం. సాయంకాలం వరకు కోటర్ అయిపో, సాయంకాలం వరకు కోటర్ అయిపో.
ఆ మందు అయిపోతే ఉండలేకపోతే ఇంకేం చేయాలి చెప్పనా? నేను 4-5 కలిపేస్తాను తాగే మందు. సరే ఇంక వెళ్ళిపోతుంది. 30 రూపాయలు వచ్చి కదా వెళ్ళిపోతాం, అలాగే వెళ్ళిపోతాం.
అయ్య బాబా ఉంటే ఏమన్నా, అయ్య బాబా ఉంటే ఏమన్నా, లేవు ఉంటే ఇస్తున్నా.
ఏదో మర్చిపోతున్నాం ఇంకా అయితే.